తెలుగుదేశం జనసేన పొత్తు విషయంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి కీలకమైనటువంటి అడుగు పడింది. తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థుల జాబితాను ప్రకటించింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గతంలో ఉన్నటువంటి సంప్రదాయానికి భిన్నంగా ఎన్నికల షెడ్యూల్ రాకముందే అభ్యర్థులు ప్రకటించడం అనేటువంటిది ఖచ్చితంగా ఇది తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి కొంత జోష్ తెప్పించేటువంటి అంశమే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. తొంభై నాలుగు మంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, అదేవిధంగా ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, మూడు పార్లమెంటు స్థానాలని మొదటి జాబితాలో జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీ కేటాయించింది. అంటే ఈ ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు కాను ఐదు మంది అభ్యర్థులను పవన్ కళ్యాణ్ ప్రకటించారు. మిగతా పంతొమ్మిది మందిని పవన్ కళ్యాణ్ ప్రకటించాల్సి ఉంది. అయితే వాళ్ళకి ఇచ్చేటువంటి ఈ జాబితాలో ఇరవై నాలుగు సీట్ల అసెంబ్లీ స్థానాలు, మూడు పార్లమెంటు స్థానాలని ప్రకటించారు. ఇప్పుడు తొంభై నాలుగు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితాని ప్రకటించేశారు చంద్రబాబు నాయుడు. ఈ తెలుగుదేశం పార్టీలో మొదటి తొంభై నాలుగు స్థానాలకు సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడైతే ఇప్పటికే పోటీ చేసి గెలిచినటువంటి ఇరవై మూడులో పద్దెనిమిది మంది పంతొమ్మిది మంది ఉన్నారు. వాళ్ళలో పద్దెనిమిది మందికి సిట్టింగులకి సీట్లు ఇవ్వటంతో పాటుగా వివాదం లేనటువంటి చోట్లకు సంబంధించినటువంటి సీట్లన్నీ కూడా ప్రకటించేశారు చంద్రబాబు నాయుడు. ఇది తెలుగుదేశం జనసేన సీట్లు ప్రకటించుకోవటంతో పాటుగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన తాడేపల్లిగూడెంలో తెలుగుదేశము జనసేన ఉమ్మడి బహిరంగ సభను, మొట్టమొదటి బహిరంగ సభ ఇది, ఉమ్మడి బహిరంగ సభని నిర్వహించబోతున్నారు. ఈ పొత్తు ముందు, పొత్తు తర్వాత, తెలుగుదేశం జనసేన పొత్తు తర్వాత యువగళం పేరుతో విశాఖపట్నంలో సభలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళందరూ పాల్గొన్నారు. ఇప్పుడు మొట్టమొదటిగా ఈ పొత్తులకు సంబంధించినటువంటి ప్రకటన తర్వాత, అభ్యర్థులు ఇప్పుడు ప్రకటించిన తర్వాత ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటిస్తారా లేదు అని అంటే ఉమ్మడిగా రాజకీయ కార్యాచరణని తాడేపల్లిగూడెంలో ఇరవై ఎనిమిదో తేదీన జరిగేటువంటి బహిరంగ సభలో పాల్ దాంట్లో ప్రకటించబోతున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. దీంట్లో నారా లోకేష్ కూడా పాల్గొంటారా లేదా అనేటువంటిది చూడాలి. ఎందుకంటే అచ్చెన్నాయుడు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు, ఇటువైపున పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, నాగేంద్ర బాబు, జనసేన కొంతమంది నేతలు పాల్గొంటారు. అదేవిధంగా కీలకమైనటువంటి సమావేశం కాబట్టి చంద్రబాబు నాయుడు, లోకేష్, అచ్చెన్నాయుడు కూడా పాల్గొనేదానికి అవకాశం ఉండొచ్చు. అయితే ఉమ్మడి మేనిఫెస్టోకు సంబంధించినటువంటి విషయంలో ఇంకా ఒక కొలిక్కి రానటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సూపర్ సిక్స్ అని తెలుగుదేశం పార్టీ అంటుంది, షణ్ముఖ వ్యూహం అని జనసేన అంటుంది. వీళ్ళిద్దరూ కలిపితే ఒక ఉమ్మడి మేనిఫెస్టోకు సంబంధించినటువంటి ప్రకటన తాడేపల్లిగూడెంలో అయితే బహుశా చేయకపోవచ్చు. ఉమ్మడి రాజకీయ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి తెలుగుదేశం జనసేన ఎలా ముందుకెళ్ళబోతున్నాయి, బీజేపీతో ఏ విధమైనటువంటి ఐక్యతతో ముందుకెళ్తారు, బీజేపీ వస్తుందా రాదా అనేది. బీజేపీ ఈరోజు కూడా బీజేపీతో సంప్రదింపులు జరుగుతున్నాయి. బీజేపీ కూడా పొత్తులోకి వచ్చేదానికి అవకాశం ఉంది. వాళ్ళు పొత్తులోకి వస్తే వాళ్ళకి కావాల్సినటువంటి సీట్లకు సంబంధించినటువంటి విషయంలో కూడా తేలుస్తాము అనేటువంటి దాని మీద కూడా పవన్ కళ్యాణ్ అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఈ సీట్ల పంపిణీ సందర్భంగా చెప్పున్నారు. కాబట్టి తాడేపల్లిగూడెం బహిరంగ సభలో ఉమ్మడి రాజకీయ కార్యాచరణ, అదేవిధంగా ఏ విధంగా ఈ ప్రభుత్వము ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేటువంటి విషయాల మీద మాట్లాడేదానికి అవకాశం ఉండొచ్చు. అయితే ఇప్పుడు సీట్ల పంపిణీకి సంబంధించినటువంటి విషయంలో ఒక కీలకమైనటువంటి అంశం ఏమిటంటే, ఇప్పటి వరకు జనసేనకి యాభై సీట్లు కావాలి, అరవై సీట్లు కావాలి, ఒక ఆరు నుంచి ఎనిమిది లోక్సభ స్థానాలు కావాలి అని జన సైనికులు అడుగుతూ వస్తున్నారు. హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు ఒక యాభై నుంచి అరవై సీట్లకు సంబంధించినటువంటి లిస్టు కూడా ఇచ్చున్నారు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, మూడు పార్లమెంటు స్థానాలకు సంబంధించినటువంటి ప్రకటన చేసి మనము త్యాగాలకు సిద్ధం కావాలి, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడమే లక్ష్యంగా మనం పనిచేస్తున్నాం కాబట్టి మనం త్యాగాలకు సిద్ధంగా అండి, రేపొద్దున ప్రభుత్వం కింద అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీ ప్రభుత్వంలో మీ స్థాయికి బట్టి ఏదో ఒక అవకాశం కల్పిస్తామనేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. అయితే ఈ ఇరవై నాలుగు స్థానాలతోనే, అసెంబ్లీ స్థానాలతో, మూడు పార్లమెంటు స్థానాలతో సర్దుకునేటటువంటి విధంగా చేస్తారా తెలుగుదేశం? ఇంకేమైనా అదనంగా సీట్లు ఇస్తారా? అదనంగా సీట్లు ఇవ్వాలి అని అంటే మీరు ఒకసారి గమనించండి, తొంభై నాలుగు తెలుగుదేశం, ఇరవై నాలుగు జనసేన, అంటే నూట పద్దెనిమిది. నూట పద్దెనిమిది స్థానాలకు ప్రకటించారు అని అంటే ఇంకా మిగిలినవన్నీ యాభై ఏడు స్థానాలు. యాభై ఏడులో మరి వాళ్ళు బీజేపీ వస్తుంది కదా, మాకు ఇరవై ఐదు పార్లమెంట్లో ఒక్కొక్క పార్లమెంట్లో ఒక్కొక్క అసెంబ్లీ స్థానం కావాలని అడుగుతుంది వాళ్ళు. కనీసంగా ఇరవై ఐదు వాళ్ళకి పోయినాయి అనుకోండి, మిగిలినవన్నీ ఇంకొక ఇరవై ఏడు ఉంటాయి. ఇరవై ఐదు పోతే ఇంకా ఇరవై ఏడు కూడా ఉండవు వాళ్ళకి. యాభై ఏడుకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఇరవై ఐదు పోతే మిగిలినటువంటి ముప్పై రెండు ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఈ ముప్పై రెండు సీట్లలో ఎవరికి ఎన్ని సీట్లు ఇస్తారు? ఈ ముప్పై రెండు సీట్లలో బీజేపీకి సపోజ్ ఇరవై ఐదుకే వాళ్ళు ఒప్పుకుంటే ఇంకా ఒక రెండో మూడో జనసేనకి ఇచ్చేదానికి అవకాశం ఉండొచ్చు, మిగతాయి తెలుగుదేశం పార్టీ ప్రకటించుకునేదానికి అవకాశం ఉంటుంది. దీన్ని బట్టి జనసేన మరి ముప్పై లోపు అసెంబ్లీ స్థానాలకి, మూడు పార్లమెంట్ స్థానాలకి జన సైనికులు అంగీకరిస్తారా? జన సైనికులు మరి ఓట్లు ట్రాన్స్ఫర్ అయితే అంగీకరించి, ఇప్పుడు జన సైనికుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటి? మాకు గౌరవప్రదమైనటువంటి సీట్లు కావాలి, అంటే యాభైకి పైగా సీట్లు కావాలి అనేటువంటి దాని మీద.
మూడు వంతులు అని వాళ్ళు అడిగారండి. వాస్తవంగా వాళ్ళు గౌరవప్రదమైన అంటే మూడు మూడు వంతులు, నూట డెబ్బై ఐదులో మూడు వంతులు అంటే సుమారుగా యాభై ఎనిమిది స్థానాల వరకు. మరి యాభై ఎనిమిదిలో ఇరవై ఎనిమిది కూడా రానటువంటి పరిస్థితి ఉంటే అంగీకరిస్తారా అనేది ఒకటి. రెండోది ఏంటి అంటే ఈ పొత్తుల విషయంలో పవర్ షేరింగ్కి సంబంధించినటువంటి అంశాన్ని ప్రస్తావన చేయలేదు. ఇది సీట్ల పంపిణీ సీట్ల ప్రకటనలో చేయరు, అది వేరే విషయం. కనీసం బయటకైనా సరే మా పవర్ షేరింగ్ ఉంటుందనో లేకపోతే బీజేపీతో పొత్తు తర్వాత దాని పవర్ షేరింగ్ విషయం ఏమైనా బయటకు వస్తుందా, ఇది తేలితే మాత్రమే పవర్ షేరింగ్ ఎన్ని రోజులు ఉంటుంది, పవన్ కళ్యాణ్ కూడా ముఖ్యమంత్రి అవుతారా కొన్ని కొన్ని సంవత్సరాలైనా, ఐదు సంవత్సరాల్లో ఒక రెండున్నర సంవత్సరాలు అన్న రెండు సంవత్సరాలైనా ముఖ్యమంత్రి అవుతారా అనేటువంటి దాని మీద ఆశతో ఎదురు చూస్తున్నారు జన సైనికులు. అదేవిధంగా సీట్లకు సంబంధించినటువంటి యాభై ఎనిమిది స్థానాలకు సంబంధించి మరి ఇప్పుడు సీట్లు తక్కువ వస్తున్నాయి, త్యాగం చేయాలని చెప్తున్నారు. మరి పవర్ షేరింగ్ కూడా లేదు అంటే జన సైనికులు వైపున నాయకులు వ్యవహారం ఇవన్నీ పవన్ కళ్యాణ్ చెప్పాడు కాబట్టి మనం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం పోటీ చేస్తే అసెంబ్లీకి వెళ్ళాలి అని ఎవరైనా సీట్లు వచ్చిన వాళ్ళు సర్దుబాటు చేసుకోవచ్చు. రానటువంటి వాళ్ళ అసంతృప్తి ఏంటి? సీట్లు రానటువంటి వాళ్ళు, సీట్లు ఎక్స్పెక్ట్ చేసినటువంటి వాళ్ళ అసంతృప్తి ఏంటి? వాళ్ళు జనసేనలోనే ఉంటారా లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్తారా? ఇది ఒక పాయింట్. రెండోది ఏంటి అంటే ఎవరైతే జన సైనికులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా నిరుత్సాహపడేదానికి అవకాశం ఉండొచ్చు. మరి ఈ నిరుత్సాహపడినటువంటి వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఎక్కువ మంది ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ మిగతా దాంట్లో మాకు గౌరవప్రదమైనటువంటి సీట్ల కింద రాకపోతే మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కాడు, రెండు సంవత్సరాలైనా కనీసంగా పవర్ షేరింగ్ లేదు అని అంటే మేమేం చేయం? గాజు గ్లాసు గుర్తు ఎక్కడైతే ఉందో జనసైనికులు పోటీ చేస్తారు, జనసేన వాళ్ళు పోటీ చేస్తారో వాళ్ళ ఓట్లు వేస్తాం, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేక. ఎక్కడైతే తెలుగుదేశం పొత్తులో ఉన్నారో, ఎక్కడైతే బీజేపీ పొత్తులో వాళ్ళకి మేము ఓటు వేయం అని ఖరాఖండిగా చెప్తున్నారు మరి జన సైనికులు. మరి వాళ్ళందరినీ పవన్ కళ్యాణ్ ఏ విధంగా సర్ది చెప్పగలుగుతారు? నాయకులకైతే సర్ది చెప్తారు త్యాగాలు చేయాలని, జన సైనికులు ఎలాగా చెప్పగలుగుతారు? ఏ విధంగా వాళ్ళందరికీ మనం కమ్యూనికేట్ చేయగలుగుతారు? పవన్ కళ్యాణ్ మాటను వింటారా? పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నటువంటి కొంత ఫెరోషియస్గా ఉంటారు జన సైనికులు. పదేళ్ళు అయింది పార్టీ పెట్టి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావటం లేదనేటువంటి ఒక ఆశ ఆందోళనలో వాళ్ళలో ఉంది. ఇది ఒక అంశం. రెండవది ఏంటంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి విషయంలో కూడా ఇప్పుడు ఒక ముప్పై లోపు సీట్లు జనసేనకి ఇస్తున్నారు, ఒక ముప్పై వరకు రేపొద్దున బీజేపీ కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఎంపీ సీట్లు బీజేపీ ఎక్కువ తీసుకుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలో అసంతృప్తి సెగలు రాగేటువంటి అవకాశం ఉంటుంది. ఇది అసంతృప్తుల్ని ఏ విధంగా బుజ్జగించగలరు ఏమిటి అనేటువంటి దాని మీద వీళ్ళు ఏమన్నా మళ్ళీ రేపొద్దున పొలోమంటూ గన తెలుగుదేశంతో సీట్లు రానటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారనుకోండి, ఇది చాలా మైనస్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పటికే నూజివీడికి సంబంధించిన ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఇప్పుడు నూజివీడికి టికెట్ పార్థసారథి, కొలుసు పార్థసారథికి అనౌన్స్ చేశారు. నాకు తెలిసి పార్థసారథి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు, అసంతృప్తి వ్యక్తం చేశారు. కానీ ఇంకా తెలుగుదేశం పార్టీకి రాజీనామా తెలుగుదేశం పార్టీలో చేరలా. మరి చేరకపోయినా టికెట్ అనౌన్స్మెంట్ అయితే జరిగింది. మరి ఏమన్నా ఎవరికి తెలియకుండా జరిగేదేమో తెలియదు. మరి కండవ అయితే తెలుగుదేశం పార్టీకి ఇంకా కండవ కప్పుకోవాలి.
ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో మరి అసంతృప్తుల్ని ఏ విధంగా బుజ్జగించగలరు తెలుగుదేశం పార్టీలో? జనసేన తెలుగుదేశం జనసేన నుంచి ఓటు ట్రాన్స్ఫర్ తెలుగుదేశం పార్టీకి ఎంత అయింది, తెలుగుదేశం పార్టీ నుంచి కూడా జనసేనకి ఎంత ఓటు ట్రాన్స్ఫర్ అయింది? ఎందుకంటే ఇప్పుడు నాదెండ్ల మనోహర్కి తెనాలి టికెట్ ఇచ్చారు. తెనాలి టికెట్ నాదెండ్ల మనోహర్కి ఇస్తే కుదరదు, మాకు ఆలపాటి రాజాకే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి దాని మీద గట్టిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు డిమాండ్ చేశారు. ఇలాగ చాలా నియోజకవర్గాల్లో ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మరి తెలుగుదేశం ఓటే జనసేనకి ట్రాన్స్ఫర్ అయింది. జనసేనకి ఎక్కువ సీట్లు వస్తే మళ్ళీ రేపొద్దున పవర్ షేరింగ్ అడుగుతారు, మనకి ఎనభై ఎనిమిది సీట్లకి తెలుగుదేశం పార్టీ రాకపోతే జనసేన బీజేపీ వాళ్ళు మద్దతు ఉంటేనే ముఖ్యమంత్రి అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మరి అలాంటి అప్పుడు జనసేనకి తక్కువ సీట్లు వస్తే మంచిది, లేకపోతే వాళ్ళు ముఖ్యమంత్రి అడుగుతారని జనసేనకు కూడా మనం మన సీట్లో జనసేనకి ఉంటే ఓడిద్దాం అనేటువంటి దాని మీద తెలుగుదేశం ఓట్లు ట్రాన్స్ఫర్ కాకపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. మరి సీట్ల ప్రకటన అయితే తెలుగుదేశం జనసేన చేసిన ముందస్తుగా చేసిన మంచిదే. మరి ఇప్పుడు వచ్చేటువంటి అసంతృప్తిని వ్యతిరేకతని ఎంత మేరకు ఎదుర్కోగలవు ఏమిటి, రేపు పొద్దున తాడేపల్లి కూడా బహిరంగ సభ ఉమ్మడి బహిరంగ సభ ఎంత సక్సెస్ అవుతుంది ఏంటి అనేటువంటి దాని మీద తెలుగుదేశం జనసేన కూటమి హిట్ ఆఫ్ ఫట్ అనేటువంటి దాని మీద తేలేటువంటి అవకాశం.